ప్రవీణ్ పగడాల గారి మరణం సంబంధించినటువంటి కేసు ఒక కొత్త మలుపు తిరిగింది. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు KA పాల్ గారు హైకోర్టులో ఈ కేసు గురించి పిటిషన్ దాఖలు చేశారు. దీనికి సంబంధించినటువంటి వాదోపవాదాలు విన్న హైకోర్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన CS, ప్రత్యేక కార్యదర్శికి, అలాగే DGPకి కేసుకు సంబంధించినటువంటి పూర్తి వివరాల నివేదికను సమర్పించాలి అని చెప్పి కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు ఈ కేసుని పారదర్శకంగా ఇన్వెస్టిగేషన్ చేయలేదని, సిబిఐకి ఈ కేసును అప్పగించాలని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు KA పాల్ గారు కోర్టులో పిటిషన్ వేశారు. ఈ విషయంలో క్రైస్తవ సమాజం అంతా కూడా వాస్తవాలన్నీ బయటికి రావాలని ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మహాకూటమి ప్రభుత్వంలో మనకు న్యాయం జరగకపోయినా ప్రపంచ దేశాల్లో ఉండే క్రైస్తవులందరూ కూడా ఈ కేసు వెనుకున్న అసలైనటువంటి వాస్తవాలు బయటికి రావాలి అని చెప్పి వారి వారి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీకు తెలిసే ఉంటుంది, ఇప్పటికే అంతర్జాతీయ న్యాయస్థానంలో కావేటి సమ్మయ్య అనే ఒక న్యాయవాది కేసును ఫైల్ చేశారు. అమెరికా నుంచి ట్రంప్ గారు సైతం ఈ కేసు విషయంలో పూర్వపరాలు తెలుసుకోవాలని ఆసక్తిగా ఉన్నట్లు క్రైస్తవ వర్గాలు తెలియజేస్తా ఉన్నాయి. ప్రపంచ దేశాలు, క్రైస్తవ దేశాలన్నీ కూడా ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నాయి. ప్రవీణ్ పగడాల గారి మరణం వెనుకున్నటువంటి రహస్యాలు ఏమిటి? ప్రవీణ్ పగడాల గారి మరణం వెనుక దాక్కుని ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు? ప్రవీణ్ పగడాల గారి మరణం యాక్సిడెంట్ గా మారడం వెనుకున్నటువంటి కారణాలు ఏంటో అన్ని రహస్యాలు కూడా త్వరలోనే బయటకు వస్తాయి. ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. తప్పనిసరిగా జీవం కలిగినటువంటి దేవుడు మన పక్షాన నిలవబడి ఈ యుద్ధంలో మనకు విజయాన్ని ఇస్తాడు. మీ అందరికీ వందనాలు.